జగిత్యాల పట్టణంలోని పలు ఇళ్లలో చోరీలకు పాల్పడిన ఇద్దరు నిందితులను అరెస్టు చేసినట్లు జగిత్యాల DSP రఘుచందర్ తెలిపారు. పట్టణ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించారు. కోరుట్ల మండలం అల్లమయ్యగుట్ట ప్రాంతానికి చెందిన విభూది శేఖర్, బుగ్గారం మండలం బీర్పానికి చెందిన గుమ్ముల వెంకటేష్ అనే పాత నేరస్తులు గతంలో ఆలయాల్లో చోరీకి పాల్పడేవారు. ఈ మధ్యనే జైలు నుంచి విడుదలై వచ్చిన వీరు ఆలయాల్లో చోరీకి పాల్పడితే ఎక్కువ మొత్తంలో డబ్బులు దొరకడం లేదని భావించి జగిత్యాల పట్టణంలోని 7 ఇళ్లలో దొంగతనానికి పాల్పడి రూపాయలు 67,700 నగదు, 6,000 విలువ చేసే 8 తులాల వెండిని అపహరించుకొని వెళ్లారు. జగిత్యాల పట్టణంలోని చిన్న కెనాల్ వద్ద పట్టణ సిఐ వేణుగోపాల్ ఆధ్వర్యంలో పోలీసులు తనిఖీ నిర్వహిస్తుండగా నిందితులు అనుమానాస్పదంగా అగుపించగా వారి వద్ద సోదాలు చేయగా నగదుతో పాటు వెండి లభించినట్లు నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు పంపినట్లు DSP తెలిపారు.
ఈరోజు జగిత్యాల పట్టణంలో చిన్న కెనాల్ వద్ద టౌన్ సిఐ గారు మరియు ఎస్ఐలు వెహికల్ చెకింగ్ చేస్తుంటే అక్కడ తనిఖీలు నిర్వహిస్తుంటే ఇద్దరు వ్యక్తులు అక్కడికి వచ్చారు. వాళ్ళు ఏంటంటే పాత నేరస్తులు విభూతి శేఖరు అండ్ గుమ్మాల వెంకటేష్. వీళ్ళని పట్టుకొని విచారిస్తుంటే వీళ్ళ దగ్గర దొంగ సొత్తు మొత్తం 72,700, 66,700 క్యాష్ మరియు 8 తులాల బంగారం, సారీ 8 తులాల వెండి దొరికింది. వీళ్ళు ఏంటంటే గతంలో పాత నేరస్తులు, చాలా కేసులలో కూడా ఇన్వాల్వ్ అయినారు. గతంలో వీళ్ళ మీద దాదాపు 10 కేసులలో కూడా ఇతడు విభూతి శేఖర్ అంటాడు, వీరికి కన్విక్షన్ అయి ఉన్నది. తర్వాత వీళ్ళు జైలు ఉన్నప్పుడు ఈ ఏటు గుమ్మాల వెంకటేశ్వరుడు పరిచయం అవుతుంది. అంతకుముందు ఈ విభూతి శేఖరు దేవాలయాల దొంగతనం చేసేటోడు. దేవాలయాల దొంగతనం చేస్తే ఏంటంటే అప్పుడు కన్విక్షన్ వచ్చింది, అందులో ఎక్కువ డబ్బులు దొరుకుతలేవు అని చెప్పి ఈ శేఖరు దోస్తాన పట్టిన తర్వాత వీళ్ళు ఇళ్లలో దొంగతనం చేయాలనుకుని ఏంటంటే నవంబర్ 23లో వీళ్ళు జైలుకి వెళ్ళి రిలీజ్ అయినాక కలుసుకుంటారు. నవంబర్ 23 నుంచి ఇక్కడ మన జగిత్యాల పట్టణంలో దాదాపు 7 కేసులు మనం ఇంటి దొంగతనాలు చేస్తారు. దానిలో సంబంధించి మనం ఈ సొత్తు రికవరీ చేసినాం. అందులో క్యాష్ వచ్చేసి 66,700 క్యాష్ వివిధ కేసులలో, తర్వాత 6,000 వర్త్ గల 8 తులాల వెండి రికవరీ చేయడం జరిగింది. వీళ్ళు మొత్తం 7 కేసులలో ఇప్పుడు గత జనవరి నుంచి ఇప్పటి వరకు జగిత్యాల పట్టణంలో జరిగిన 7 హెచ్బి అఫెండర్లు, అంటే హౌస్ బ్రేకింగ్ దాంట్లో వీళ్ళు నేరాన్ని ఒప్పుకున్నారు. దానికి సంబంధించి క్యాషు మరియు అతని నిందితుల దగ్గర మొబైలు, తర్వాత ఈ వెండి రికవరీ చేసుకుని వాళ్ళని నేరస్తులను రిమాండ్ తరలిస్తున్నారు.
విజ్ఞప్తి ఏంటంటే, ఇది ఎండాకాలం, ఆరు బయట నిద్రించినప్పుడు లేకపోతే దాబా మీద నిద్రించినప్పుడు ఈ తలుపులు తీసి పెట్టుకుంటున్నారు, చాలా దొంగతనాలు అవుతున్నాయి. కాబట్టి ఏంటంటే ఆరు బయట నిద్రించినప్పుడు డోర్లు వేసుకోండి. తర్వాత ఫంక్షన్లకు, పెళ్ళిళ్ళకు వెళ్ళేటప్పుడు ఏంటంటే లాకర్ల నగలు, నగదు భద్రంగా దాచుకోండి. ఆ ఏరియాలో ఎవరైనా అనుమానితులు ఉన్నా లేకపోతే ఎక్కువ కాలం తాళం వేసి వెళ్తున్నా కూడా ఏంటంటే మాకు పోలీస్ స్టేషన్ సమాచారం ఇస్తే ఆ ఏరియాలో గస్తీ ఎక్కువ ముమ్మరం చేస్తాం. తర్వాత ఈ వేసవి కాలంలో దొంగతనాలు ఎక్కువ అయ్యే అవకాశం ఉంటాయి. వేసవి సెలవులు కాబట్టి చాలామంది తాళాలు వేసిపోతారు. తగు జాగ్రత్తలు తీసుకోవాలి. దానికి సంబంధించి మేము ఈరోజు ఈ సూచనలతోటి ఒకటి పాంప్లెట్ కూడా రిలీజ్ చేసాము. అది మీ ద్వారా ఇవి అందరి న్యూస్ పేపర్ల ద్వారా, వివిధ మాధ్యమాల ద్వారా అందరికీ ప్రజల అవగాహన గురించి ఈ న్యూస్ పేపర్లు మేము పంపిణీ చేస్తున్నాము. ఇది మా ఎస్పీ శ్రీ సన్ప్రీత్ సింగ్ గారి ఆదేశం మేరకు ఈ అవగాహన కార్యక్రమాన్ని మేము చేపడుతున్నాం.